హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. శివరాత్రి రోజున శివుణ్ణి ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది. భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలిసొస్తుంది. అయితే ఈ మహాశివరాత్రి పండుగ నాడు కొన్ని పవిత్రమైన పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మీ దిశ మారిపోతుంది. శివానుగ్రహంతో మీరు కుబేరులు అవ్వాల్సిందే. ఈ మహాశివరాత్రి రోజున శివుణ్ణి ఎలాంటి పూలతో పూజించాలి, అలాగే ఎలాంటి పుష్పాలను శివునికి సమర్పించకూడదు, శివరాత్రి పూజ విధానం, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి పండుగ నాడు మందార పూలతో శివుణ్ణి పూజిస్తే ఊహించలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. సంతోషకరమైన జీవితానికి పొందుతారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ధనం కావాలనుకునేవారు శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించాలి. అలాగే గన్నేరు పూలతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి గోవులకు దానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఒక గన్నేరు పువ్వుతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి జిల్లేడు పూలతో పూజించినంత ఫలితం దక్కుతుంది. అలాగే ఒక మందార పువ్వుతో శివుణ్ణి పూజిస్తే వెయ్యి బిల్వదళాలతో పూజించినంత పుణ్యం దక్కుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన పువ్వుల్లో ఉమ్మెంత పువ్వు ఒకటి. ఉమ్మెంత పూలతో శివుణ్ణి పూజిస్తే మీకు ఎన్ని కష్టాలున్నా సరే ఆ కష్టాల నుండి త్వరగా విముక్తి కలుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెల రోజుల్లోనే తీరాలంటే ఉమ్మెంత పూలతో శివుణ్ణి పూజిస్తే మీ కోరిక నెల రోజుల్లోనే తీరిపోతుంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు వీరజాజి పూలతో శివుణ్ణి పూజిస్తే ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. డబ్బు వ్యవహారాలలో సానుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలన్నా మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే వాహన యోగం కలిసొస్తుంది. మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పూలతో శివుణ్ణి పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే సన్నజాజులతో శివుణ్ణి పూజిస్తే వివాహ యోగం సిద్ధిస్తుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. నందివర్ధన పూలతో శివుణ్ణి పూజిస్తే జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శంకు పుష్పాలు అలాగే తామర పూలతో శివుణ్ణి పూజిస్తే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. శివరాత్రి రోజున శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శివరాత్రి రోజున పూజలు చేసేవారు ఉదయాన్నే తలస్నానం చేసి తెలుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన నారికేల దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీ పూజ గదిలో శివలింగం ఉంటే గంగాజలంతో కానీ ఆవు పాలతో కానీ శివునికి అభిషేకించండి. ఇంట్లో శివలింగం లేనివారు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి పూజ గదిలో ప్రతిష్ఠించి శివుణ్ణి స్వరూపంగా భావిస్తూ మట్టి శివలింగానికి అభిషేకాలు చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి పండుగ నాడు విభూతిని ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున ఎవరైతే విభూతి ధరిస్తారో అలాంటి వారికి జన్మ జన్మల దరిద్రం తొలగిపోతుంది. విభూతి అందుబాటులో లేని వారు గంధము బొట్టు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ శివరాత్రి నాడు పూజ గది ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత శివునికి హారతి ఇచ్చి మీ మనసులో ఉన్న కోరికలను శివునికి చెప్పి గంటను మోగించండి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తే జీవితంలో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారని శివపురాణం చెప్తుంది. శివరాత్రి రోజున ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. ఒకానొక రోజు పార్వతీదేవి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి శివరాత్రి మహత్యం గురించి అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇలా చెప్తాడు, శివరాత్రి ఉత్సాహం అంటే నాకు ఎంతో ఇష్టమని, శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉన్నా సరే నేనెంతో సంతోషిస్తానని, దీనిని మించిన వ్రతం మరొకటి లేదని ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. కాబట్టి శివుడు చెప్పిన విధంగానే ఆ మహాశివరాత్రి పండుగ నాడు నియమనిష్టలతో ఉపవాసం ఉంటే శివుని ఆశీర్వాదాలు ఖచ్చితంగా పొందవచ్చు. ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. దైవానుగ్రహం సులభంగా పొందాలనుకునేవారు శమి పుష్పాలతో శివుని పూజిస్తే శివుని ఆశీర్వాదం సులభంగా పొందవచ్చు. ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. శివుణ్ణి పూజించండి. అలాగే బిల్వపత్రాలతో శివుణ్ణి పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. శివలింగం పైన బిల్వదళాలు పెట్టి శివునికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. సంపంగి పుష్పాలు అలాగే బంతిపూలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే తులసి దళాలతో శివుణ్ణి పూజించకూడదు. అలాగే పంచామృతంతో శివలింగానికి అభిషేకం చేస్తే
శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ఈ విధంగా మహాశివరాత్రి రోజున వివిధ పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యఫలితం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.